రకరకాల ఎనాలిసిస్లు ఇంత అవసరమా? ప్రభుత్వ పెద్దలారా ఆలోచన సాగించండి. ఇంత అవసరమా? 175 ఎమ్మెల్యేలు మీరు నేరుగా గెలుస్తున్నారని విశ్వాసం మీకుంటే ఇంత అవసరమా? ఒక్క ఎమ్మెల్యేని లక్ష్యంగా చేసుకుని ఒంటరి వాడిని చేసి ఒకరోజేమో బెదిరింపు కాల్స్, ఒకరోజేమో కేసులు పెట్టడం, ఇంకా ఇంకా పెడతా ఉన్నాం. మరో పక్క నా వెంట తిరిగే కార్పొరేటర్లు లేదా నాయకులు ఎవరైనా ఉంటే వారందరినీ రకరకాలుగా మాట్లాడటం ఇన్ని అవసరమా? ఇంత అవసరమా? అందుకే మీ గన్మెన్లు నాకొద్దు, వారిద్దరిని కూడా వెనక్కి పంపిస్తూ ఉన్నా, గౌరవంగా వెనక్కి పంపిస్తూ.
ఎమ్మెల్యే కలుసుకుని
రకరకాల ఎనాలిసిస్లు ఇంత అవసరమా? ప్రభుత్వ పెద్దలారా ఆలోచన సాగించండి. ఇంత అవసరమా? 175 ఎమ్మెల్యేలు మీరు నేరుగా గెలుస్తున్నారని విశ్వాసం మీకుంటే ఇంత అవసరమా? ఒక్క ఎమ్మెల్యేని లక్ష్యంగా చేసుకుని ఒంటరి వాడిని చేసి ఒకరోజేమో బెదిరింపు కాల్స్, ఒకరోజేమో కేసులు పెట్టడం, ఇంకా ఇంకా పెడతా ఉన్నాం. మరో పక్క నా వెంట తిరిగే కార్పొరేటర్లు లేదా నాయకులు ఎవరైనా ఉంటే వారందరినీ రకరకాలుగా మాట్లాడటం ఇన్ని అవసరమా? ఇంత అవసరమా? అందుకే మీ గన్మెన్లు నాకొద్దు, వారిద్దరిని కూడా వెనక్కి పంపిస్తూ ఉన్నా, గౌరవంగా వెనక్కి పంపిస్తూ.
ఎమ్మెల్యే కలుసుకుని.